మనకు వ్యతిరేకంగా ఉన్న శక్తులలో 7 మనకు మ కారాలు అంటారు. మనకు ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి ఎం. కమ్యూనిజం వాళ్ళు మతం లేదు అంటారు, కానీ వాళ్ళ ప్రేరణ, వాళ్ళ ఆలోచన పద్ధతి, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు, వీటన్నిటి మీద నువ్వు ఆధిపత్యం సాధించు అని bible లో చెప్పింది. ఈ ఆధిపత్యం చేయి అని చెప్పినటువంటి ప్రేరణతోటే వీళ్ళందరూ వచ్చారు. మహిషాసురుడు దళితుడు, దుర్గాదేవి బ్రాహ్మణ స్త్రీ, ఆవిడ దళితులను పీడించారు. ఇది ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తారు. కానీ ఫైనల్గా తెలిసింది ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే మన ఆబ్రహామిక్ మతాల యొక్క ఆలోచన విధానం హైందవంలో కూడా వచ్చింది. మీలో మీట్, మాంసాహారం తినేవాళ్ళు ఉంటే మీరు దయచేసి పోర్క్ తినడం మొదలుపెట్టండి. హలాల్ మీట్ కనుక మనం తిన్నామంటే మనలో పైశాచికత్వం వస్తుంది. పంది ఒక ఎముకలతోటి మనం ఉంగరాలు చేయించుకోవడమో దండలు చేయించుకోవడం మన పిల్లలకు వేస్తే లవ్ జిహాద్ ఆగిపోతుంది.
అంతర్జాతీయ జాతీయ విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు వారిని అడుగుతున్నది ఒకటే, దాడి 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 అంటున్నారు, ఏంటా దాడి, ఎక్కడి నుంచి జరుగుతోంది, మూలాల్లోకి వెళ్తూ పోతే దీన్ని శోధించటం ఎలా, ఎవడు వాడు, ఎక్కడున్నది ఆ దుష్ట శక్తి అనే దానికి మీ నుంచి ముందుగా స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఈ చర్చ ముందుకు తీసుకువెళ్ళొచ్చు.
శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాయే నమః.
Hello hello.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి hindu బంధువులందరికీ, యోధులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. శివశక్తి లాంటి ఒక అద్భుతమైన శక్తి ఈరోజు మన ముందర ఉన్నది అంటే కనుక మన హిందువులలో ఒక విధమైనటువంటి ఊపిరి తీసుకునేటువంటి పరిస్థితి ఈరోజు మనం తెచ్చుకున్నాం. కాబట్టి karunakar sugguna గారికి, వారి బృందానికి, వారి టీంకి అందరికీ కూడాను, అలాగే లలిత్ గారికి, వీళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలు రంగరాజన్ గారికి, సాయి గారికి, మావుడూరి వారికి, నా ఇతరత్ర సోదరులందరికీ కూడాను నేను నమస్కరిస్తున్నాను. ఈరోజు బహుశా కొంతమంది hindu బంధువులు లేని వాళ్ళు కూడా వచ్చారని ఎవరో అన్నారు. బహుశా చర్చికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళని కూడా అభినందిద్దాం మనం.
శివగారు, మీరు అడిగిన ప్రశ్న మనం చూస్తే కనుక మనకు వ్యతిరేకంగా ఉన్న శక్తులలో 7 మనకు మ కారాలు అంటారు. మనకు ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి ఎం పదంతో స్టార్ట్ అయ్యేటువంటి 7 శక్తులు ఉన్నాయి. దాంట్లో ముల్లా, 2 మిషనరీ, 3 మార్క్సిస్ట్స్, 4 మెకాలే పుత్రులు, 5వది మ్యాక్సిక్ కొత్తగా తయారయ్యారు కెనడియన్ ఖలిస్తానీ ఫోర్సెస్. వీళ్ళు 5 మందికి వత్తాసు పలుకుతూ శక్తినిచ్చేటువంటివి ఇంకా 2 ఎమ్ములు ఉన్నాయి. ఒకటి మీడియా. అన్ఫార్చునేట్లీ ఇక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళందరూ కూడా వాళ్ళని ఎదిరించేటువంటి శక్తులు, వీళ్ళని ఉద్దేశించి నేను అనట్లేదు. ఆఖరి శక్తి మార్కెట్ ఫోర్సెస్ అంటారు. 2 కంపెనీలు, మైక్రోసాఫ్ట్ తర్వాత మనకు యాపిల్. ఈ 2 కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ $5.2 ట్రిలియన్. భారతదేశం జీడిపి 3.7. భారతదేశం లాంటి దేశాన్ని కొనుక్కోగలిగే శక్తి వాళ్ళ దగ్గర ఉన్నది. అటువంటి భయంకరమైన రాక్షసిని ఎదుర్కొంటున్నారు మన కరుణాకర్ గారు. వాళ్ళ శక్తి అపారమైంది. ఇందాక వాళ్ళు కెమెరా కావాలంటే కెమెరా కోసం కష్టపడినటువంటి ఉదంతం వాళ్ళు ఇందాక వారు చెప్పారు. అటువంటి పరిస్థితిలో వీళ్ళు పోరాటం చేస్తున్నారు. కాబట్టి మన దగ్గర ఉన్న మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తి చిన్నది కాదు, చాలా పెద్ద శక్తి. ఈరోజు చూస్తున్నటువంటి ఈ అబ్రహామిక్ మతాలు ఏవైతే ఉన్నాయో, అబ్రహామిక్ మతాలు 4 ఉన్నాయి. ఒకటి మనకు తెలుసు christianity, 2 జుడాయిజం, జ్యూస్ అంటాము, మూడవది ఇస్లాం. మరి నాలుగవది ఏంటి? నాలుగవది కమ్యూనిజం. కమ్యూనిజం వాళ్ళు మతం లేదు అంటారు, కానీ వాళ్ళ ప్రేరణ, వాళ్ళ ఆలోచన పద్ధతి, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడాను చర్చి నుంచి, bible నుంచే వస్తాయి. వాళ్ళ యొక్క ఆలోచన దృక్పథం కానీ, వాళ్ళ పాలసీలు కానీ ఇవన్నీ అక్కడి నుంచే వస్తాయి. నేను మీకు సరే కరుణాకర్ గారికి అయితే ఇవన్నీ కంఠస్థం ఉన్నాయి, నేనైతే ఇది చూసుకొని చెప్పాల్సిన పరిస్థితి. మొదటి chapter Genesis, book of Genesis అని చెప్పేసి ఆదికాండం అంటారు తెలుగులో. దాంట్లో సృష్టిని ఎలా సృష్టించారు అన్న దాంట్లో 1.28 ఆ వాక్యాన్ని నేను చదువుతాను. God bless them and God said to them. అంటే మనిషిని సృష్టించిన తర్వాత 5వ రోజు ప్రభు ఏం చెప్పాడంటే, బీ ఫ్రూట్ఫుల్ అండ్ మల్టిప్లై, మీరు ఇంకా పిల్లలు కనండి, మీ సంఖ్యను పెంచుకోండి. అండ్ ఫిల్ the earth, ఇంతవరకు బాగానే ఉంది, భూమిని అంతా మీరు నింపండి అని చెప్పారు. తర్వాత పదం చూడండి, అండ్ సబ్డ్యూ it, దీన్ని మీ అధీనంలో తీసుకోండి అని చెప్పడం. And have dominion over the fish of the sea and over the birds of the air and over every living thing that moves upon the earth. ఈ దేశంలో ఆకాశంలో ఎగిరే పిట్టల దగ్గర నుంచి సముద్రంలో ఉన్న చేపల దాకా, బయట తిరుగుతున్నటువంటి జంతువుల వాటి గురించి కానీ వీటన్నిటి మీద నువ్వు ఆధిపత్యం సాధించు అని bible లో చెప్పింది. ఈ ఆధిపత్యం చేయి అని చెప్పినటువంటి ప్రేరణతోటే వీళ్ళందరూ వచ్చారు.
మనకు christianity కానీ, ఇస్లాం కానీ, జుడాయిజం కానీ, జుడాయిజం ఆఫ్ కోర్స్ ముందు నుంచే ఉన్నది, కమ్యూనిజం కానీ, కమ్యూనిజానికి ఈ క్యాథలిక్ కానీ ప్రొటెస్టెంట్ christianity కానీ ఉన్న ఏకైక తేడా ఏంటంటే ఈ ప్రపంచాన్ని దీన్ని ఎవరు భోగించాలి, ఎవరు దీన్ని శాసించాలి అన్న దాంట్లోనే విభేదాలు. కమ్యూనిజం ఏం చెప్తుంది? ప్రభుత్వం చేయాలని చెప్తుంది. మిగతా క్యాపిటలిజం అన్నది మనకు చర్చ నుంచి వచ్చిందే. క్యాపిటలిజం ఏం చెప్తుంది? దీన్ని భోగించవలసింది మార్కెట్ చేస్తుంది చెప్పారు. ఈ చిన్న విభేదం తప్ప ఈ ప్రకృతిని శాసించాలి, దీనిని వాళ్ళ అధీనంలో తీసుకోవాలన్న దానికి ప్రేరణ ఎక్కడ ఉన్నదో మీరు చూడండి. కాబట్టి ఈ భావజాలాలన్నిటికీ వీళ్ళ ప్రేరణ అక్కడి నుంచి వస్తుంది. వాళ్లకు మనకున్నటువంటి సంస్కృతి లేదు కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ అధీనంలో తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ శక్తులు ఇందాక మీరు అన్నదానికి మూలాలు అక్కడి నుంచి ఉన్నాయి. క్యాపిటలిజం అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? ఒక కంపెనీ పెట్టామంటే దాంట్లో వచ్చే 100 మంది ఎవరైతే ఉన్నారో మనకు ఆ కంపెనీ ఎలా సంపాదిస్తుందో మనకు అనవసరం. మనం అందరం ఎందుకు కలిసాము? ప్రాఫిట్స్ కోసం మాత్రమే కలిసాము. దేశం నాశనం అయిపోయినా గొడ్డుపోయినా మనకు అక్కర్లేదు. మనకు జీవిత పరమావధి ఏంటి? కంట్రోల్ తీసుకోవడం. అలాగే ప్రతి శక్తి కూడా మనకి ఇస్లాం తీసుకుంటే అదే, ఇస్లాం అన్నది కానీ christianity కానీ జుడాయిజం జ్యూస్ యొక్క మతాన్ని వీళ్ళిద్దరూ కబ్జా చేసుకున్నారు. అక్కడి నుంచి వచ్చిన మతాలే ఈ రెండు కూడా. కాబట్టి వీళ్ళందరికీ కూడాను ఒకటే భావజాలం, ఒకటే సైద్ధాంతిక పరమైనటువంటి మూలాలు ఉన్నాయి వీళ్ళకందరికీ కూడా. ఇటువంటి శక్తులు మనకు ఈ నేను ఇందాక చెప్పినట్టు మార్కెట్ ఫోర్సెస్ వాళ్ళ అధీనంలో, వాళ్ళు చెప్పే చేతల్లో వాళ్ళు ఎలా నిర్దేశిస్తే అలా ఈ మార్కెట్ ఫోర్సెస్ పనిచేస్తున్నాయి. వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ భావజాలను విస్తరించే దిశగా వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. మనకు christianity కి తీసుకుంటే christianity లో మనకు క్యాథలిక్ ఇది ఉన్నది, అలాగే ప్రొటెస్టెంట్స్ ఉన్నారు.
సార్.
వీళ్ళిద్దరిలో కూడా చిన్న తేడాలు మనకు చూడొచ్చు. క్యాథలిక్స్ అన్నది డైరెక్ట్గా మీ మీద దాడి చేస్తారు, మిమ్మల్ని కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ప్రొటెస్టెంట్స్ ఏం చేస్తారు? స్కూళ్ళు కాలేజీలు పెడతారు, వాళ్ళు హాస్పిటళ్ళు పెడతారు, మీ చట్టాలను వాడుకుంటారు, చాప కింద నీరులాగా వాళ్ళు ప్రవర్తిస్తారు. ఇద్దరు చేసే లక్ష్యం ఒకటే. ఇటువంటి దీనితోటే వాళ్ళు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ ఒక ఉనికిని చాటుకుని వాళ్ళ కంట్రోల్ తీసుకునే ప్రయత్నం వీళ్ళందరూ చేస్తున్నారు. మనకు అన్ఫార్చునేట్లీ మన దేశంలో మెకాలే పుత్రులు అన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏది చెప్తే వాళ్ళ బానిసలుగా వీళ్ళు ప్రవర్తించడం అనేది మనం చూస్తున్నాము. కాబట్టి ఈ శక్తులు వీళ్ళని 7 మా కారాలు అందామా, 7 మక్కారందామా, వీళ్ళు మక్కారులు నిజంగా. అటువంటి వాళ్ళు మనకు నిజంగా చాలా దారుణమైనటువంటి మన మీద ఉన్నటువంటి ఈ శక్తులు. దీన్ని మనం అవగాహన చేసుకోవడమే ఫస్ట్ మనకు చాలా అవసరము. దాని మన గురించి మనకు అసలు తెలియదు, మన శత్రువు గురించి అంతకంటే తెలియదు మనకు.
ఆచార్య చాణక్యుడు ఈ దేశంలో మనకు తెలిసిన చరిత్ర, శ్రీకృష్ణ పరమాత్ముడు ఎన్ని వేల సంవత్సరాలు మనకు తెలియదు. మనకు లిఖితపూర్వకంగా ఉన్న చరిత్రలో మనం 2-3 వేల సంవత్సరాల్లో చూస్తే అందరికంటే అద్భుతమైనటువంటి గొప్ప దేశభక్తుడు ఎవరన్నారంటే ఆచార్య చాణక్యుడు. చాణక్యుడు ఏం చెప్పాడంటే, నీ గురించి నీకు ఎంత తెలుసో నీ శత్రువు గురించి అంతకంటే 3 రెట్లు తెలుసుకో అని చెప్పాడు ఆయన.
గిరిధర్ గారు, ఇక్కడే నాకు ఒక సూటి ప్రశ్న. మేధోపరమైన దాడిని ఎలా ఎదుర్కోవాలనే విషయం మీద మీరు చెప్పండి గిరిధర్ గారు.
అంటే మన శత్రువుని అర్థం చేసుకోకుండా మేధోపరంగా మనం ఎదుర్కోలేము. రెండే అంశాలు శత్రువుని అర్థం చేసుకోవడానికి. ఒకటి, బైనరీలో చూస్తారు, ప్రతిదీ రెండు అంశాలుగా చూస్తారు, పీడించేవాడు, పీడితుడు. అలాగే మేము కరెక్టు, మీరు తప్పు, క్రిస్టియన్స్, హీదన్స్, అట్లా ప్రతిదీ ద్వంద్వంలో చూస్తారు వాళ్ళు. మహిషాసురుడు దళితుడు, దుర్గాదేవి బ్రాహ్మణ స్త్రీ, ఆవిడ దళితుల్ని పీడించారు. ఇది ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తారు. కానీ ఫైనల్గా తెలిసింది ఏంటంటే ఆయన బ్రహ్మ మానసపుత్రుడు, ఆయన ఎవరు, మహిషాసురుడు, ఆవిడ కొండలో పుట్టింది కాబట్టి ఈరోజు పరిభాషలో షెడ్యూల్ ట్రైబ్ అని చెప్పాలి. కానీ వాళ్ళు అది తీసుకొస్తారు. అలా ప్రతి అంశంలో మమ్మల్ని కోతులు అంటారా, వానరులు అంటారా, మేము మీ దాసులమా, మీరు ఆర్యులు వచ్చి మా మీద దాడి చేస్తారా, రాముడికి ఆ హనుమంతుడికి మధ్యలో, ఇలా ప్రతి అంశంలో వాళ్ళు బైనరీలు తీసుకొస్తారు. కాబట్టి ఈ బైనరీలు అన్నది మీరు ఎక్కడ చూసినా మీకు ఈ బైనరీలు కనిపిస్తాయి. రెండవ అంశము కాంట్రాక్చువల్. ఈ మతాలన్నీ కూడా కాంట్రాక్ట్ ఆధారంగా ఉంటాయి. మీకు చూస్తే కనుక వివాహం అనేది ఒక కాంట్రాక్ట్ కాబట్టి మీకు mother in law, father in law, sister in law, brother in law, చట్టం ప్రకారమే వాళ్ళకి మీకు ఉన్నటువంటి సంబంధం. అలాగే మీరు దాన్ని ఏమంటారు, మీరు దశభాగం అంటారు కదా, మీరు దశమ భాగం మీరు మీ ఎర్నింగ్స్లో దశమ భాగం ఇస్తే కనుక ఇక్కడి నుంచి మీకు స్వర్గం దాకా వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు. వాళ్ళు కంప్లీట్గా మీ బాప్తిజం కానీ, మీ గృహప్రవేశాలు కానీ, మీ పెళ్ళిళ్ళు కానీ, మీ తద్దినాలు కానీ, మీ స్వర్గంకి వెళ్ళేదాకా వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు. ప్రతిదీ కాంట్రాక్టే. దౌర్భాగ్యం ఏంటంటే మనం కూడా కాంట్రాక్ట్లో పడిపోయాం. మనం మన ఆబ్రహామిక్ మతాల యొక్క ఆలోచన విధానం హైందవంలో కూడా వచ్చింది. హుండీలో నేను 10 రూపాయలు వేసానంటే నాకు నువ్వు వీసా ఇప్పిస్తావా, వీసా ఆయన హుండీ తీసేశారు. సో ఇటువంటివన్నీ కూడా మనకి ఏదో నేను తలనీలాలు ఇచ్చానంటే నాకేదో ఆరోగ్యం బాగు చేయి, నాకు పెండ్లి చేయి, ఇటువంటి కాంట్రాక్ట్ భగవంతుడితో కాంట్రాక్ట్ పెట్టుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మోక్షం ఇయ్యాలని అడగాలి. అది ఎవరన్నా అడుగుతున్నారా? మోక్షం ఇస్తాను అని ముందుకు వచ్చినా నాకు వద్దు అంటాం మనం. అటువంటి పరిస్థితి కాంట్రాక్చువల్గా తయారయ్యాము. బైనరీస్, వీళ్ళు పెట్టే బైనరీలు కూడా మనం ఇరుక్కున్నాం. ప్రతిదీ నేను కరెక్టు వాళ్ళు తప్పు అన్న విధంలో మనం వెళ్తున్నాము. మన భారత హైందవ శక్తిలో ఉన్నటువంటి మన అసలైనటువంటి నిగూఢమైనటువంటి మన ధర్మాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడే ఈ ఒక ఏమంటారంటే మానసికమైనటువంటి ఇంటలెక్చువల్ వార్ మనం గెలవగలము. మనం అందరం కూడాను ఒక బౌద్ధిక క్షాత్రులం కావాలి. ఒక్క అంశం నేను చెప్పి నేను ఎండ్ చేస్తాను. నేను మనలో క్షాత్రం చంపేశారు వీళ్ళు కంప్లీట్గా. మీలో ఇది చాలా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్. నేను రంగరాజన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను క్షమించమని. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఎవరైనా కనుక మీలో మీట్ మాంసాహారం తినేవాళ్ళు ఉంటే మీరు దయచేసి పోర్క్ తినడం మొదలుపెట్టండి, పందిని తినడం మొదలుపెట్టండి. ఇందాక స్వామీజీ త్రిదండి జీయర్ స్వామి గారు కూడా ఆయన స్వామీజీ ఆయన కూడా చెప్పారు, విజయనగర సామ్రాజ్యం ఎంబ్లం పంది అంటే ఒక సైకలాజికల్ వార్ఫేర్ మనం చేయాల్సి వస్తుంది. ఈరోజు కటికులన్న వాళ్ళు లేరు. మన ఇండ్లలో మాంసాహారం చేయాలన్నా కానీ కూడా ముస్లిమ్స్ని పిలుస్తున్నాం మనం, వాళ్ళు హలాల్ చేస్తున్నారు. హలాల్ మీట్ కనుక మనం తిన్నామంటే మనలో పైశాచికత్వం వస్తుంది. కాబట్టి మనం సమాజం అంతా బ్రాహ్మణులు అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు తినేవాళ్ళు తినచ్చు. మనం దీన్ని కూడా ఒక విధమైన సిద్ధాంతపరంగా అసిమెట్రికల్ యుద్ధాన్ని అసిమెట్రికల్గానే మనం జయించాలి. పంది ఒక ఎముకలతోటి మనం ఉంగరాలు చేయించుకోవడమో దండలు చేయించుకోవడం మన పిల్లలకు వేస్తే లవ్ జిహాద్ ఆగిపోతుంది. కాబట్టి దీన్ని సైకలాజికల్గానే వాళ్ళు దెబ్బ కొట్టవలసిన ఆవశ్యకత మనకున్నది.
చాలా big big controversial and sensational topic ఇది. సో ఇప్పుడు ఇది లైవ్లోకి వెళ్ళింది కాబట్టి దీని మీద డిబేట్లు జరిగిన ఆశ్చర్యం లేదు.
నా మెల్లో ఉంటుంది వరాహ దంతం ఇది.
మావుడూరు వారికి యాడ్ చేస్తూ చెప్తున్నాను నేను, మాతృభాష వదిలేసినటువంటి దేశాలన్నిటి యొక్క HDI index, human development index అధపాతాళంలోకి వెళ్ళిపోయాయి. మనకు జపాన్ తీసుకుందాము, కొరియా తీసుకుందాము, చైనా తీసుకుందాము, జర్మనీ, ఫ్రాన్స్, ఇవన్నీ ఉన్నత స్థాయిలో ఉన్నాయంటే వాళ్ళ మాతృభాషలో వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు కానీ వాళ్ళ రీసెర్చ్ కానీ చేస్తున్నారు. పరభాష తీసుకున్నటువంటి భారతదేశం కానీ, లాటిన్ అమెరికాలో స్పెయిన్, పోర్చుగల్ నుంచి వచ్చినటువంటి భాషల వల్ల ఉన్నటువంటి లాటిన్ అమెరికా కానీ, ఉత్తర ఆఫ్రికా అరబ్ నుంచి వలస తెచ్చుకున్నటువంటి వేరే భాషతో ఉన్నటువంటి ఉత్తర ఆఫ్రికా కానీ అధ పాతాళంలో మన HDI index ఉంది. కాబట్టి మనకు పురోగతి కావాలి, మన విశ్వగురు స్థానానికి మనం వెళ్ళాలంటే మన మాతృభాషను గౌరవించిన రోజే మనం వెళ్తాం.
Valid point, very very valid point sir.